Nag Ashwin దర్శకత్వంలో తెరకెక్కించిన Kalki two eight nine eight A D వెయ్యి కోట్ల మైలును దాటింది. ఈ విషయాన్ని అయితే ఆ మూవీ మేకర్స్ అయితే ప్రకటించారు. దానికి ప్రత్యేకంగా ఒక ట్వీట్ కూడా చేశారు. ఆ ట్వీట్ ఏంటంటే, ఈ మైలురాయి మీ ప్రేమకు నిదర్శనం. ఈ చిత్రం కోసం మేము హృదయపూర్వకంగా పనిచేశాం. మీరు అంతే హృదయపూర్వకంగా మా చిత్రాన్ని ఆదరించారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రేక్షకులకు ధన్యవాదాలు తెలుపుతున్నామంటూ కూడా వైజయంతి మూవీస్ అయితే ప్రకటించింది. సో మొత్తం మీద చూసుకుంటే మాత్రం ఇప్పుడు Prabhas మాన్య అయితే ప్రపంచవ్యాప్తంగా తన ప్రభంజనం సృష్టిస్తున్నాడు. ఒక కల్కినే కాదు, ఇంత ముందుకు బాహుబలి అలాగే సాహో అంటే ఆ రెండు చిత్రాలు కూడా ఇప్పుడు ఈ కల్కికి ప్లస్ అయినని చెప్పుకోవచ్చు. ఎందుకంటే బాహుబలి ముందుకు ఆ తర్వాత బాహుబలి తర్వాత Prabhas చూసుకుంటే మాత్రము వరల్డ్ వైజ్గా అయితే Prabhas కు అంత రేంజ్ లేదని చెప్పుకోవచ్చు. ఎప్పుడైతే బాహుబలి హిట్ పడిందో అప్పటి నుంచి Prabhas రేంజ్ ఒక్కసారిగా పెరిగిపోయింది. సో ఆ నేపథ్యంలోనే వరల్డ్ వైజ్గా కానీ అటు హిందీ చూసుకుంటే మాత్రం, ఇప్పుడు నార్త్లో చూసుకుంటే మాత్రం కానీ Prabhas కు ఫ్యాన్స్ ఎక్కువై Prabhas సినిమా కోసం ఎదురు చూసే రోజులు కూడా ఎక్కువ వచ్చాయి. సో ఈ Prabhas నటించిన కల్కి విషయానికి వస్తే మాత్రం ఇప్పుడు వెయ్యి కోట్లు అయితే దాటింది. అసలు వెయ్యి కోట్లు దాటడానికి అయితే ప్రధానంగా కొన్ని కారణాలు ఉన్నాయని చెప్పుకోవచ్చు. అందులో మొదటి చూసుకుంటే మాత్రం Prabhas అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే బాహుబలి వన్ కానీ బాహుబలి టూ కానీ, బాహుబలి టూ కూడా ఇప్పుడు మనకు వెయ్యి కోట్లు దాటింది. అంటే దాదాపు పన్నెండు వందల యాభై కోట్లు సృష్టించి కూడా అది టాప్ టూలో ఇప్పుడు నిలిచిపోయిందని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత సాహో సాహో కూడా సుజిత్ దర్శకత్వంలో వహించిన సాహో కూడా ఆ మూవీ హాలీవుడ్ రేంజ్లో ఉందంటూ కూడా ఇంతకుముందుకే మనం చూసిన విషయం తెలిసిందే. ఆ తర్వాత చూసుకుంటే మాత్రము సినిమా నిండా మొత్తం స్టార్స్ ఉన్న నేపథ్యంలో కూడా సినిమాపై ఎక్కువ అంచనాలు కూడా ఎక్కువైపు కూడా కల్కి ఒక రేంజ్కి వెళ్ళిపోయిందని చెప్పుకోవచ్చు.